Hi, hello, welcome to Geetha Gallery. టేస్టీగా ఇంట్లోనే స్నాక్స్ నిప్పట్లు ఎలా చేసుకోవాలో చూద్దాము రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: 4 కప్పుల బియ్యం పిండి, 1 కప్పు పల్లీలు, పావు కప్పు పప్పులు. పల్లీలను లైట్గా వేయించి పప్పులు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. సన్నగా కాక కొద్దిగా రవ రవగా గ్రైండ్ చేసి బియ్యం పిండిలో యాడ్ చేసుకోవాలి. దీనికి తగినంత ఉప్పు, జీలకర్ర, ఎండుకారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్లు వేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ యాడ్ చేశాను. నువ్వులు, కరివేపాకు ఎండినది కొద్దిగా స్మాష్ చేసి వేసుకోండి. నూనెను కడాయిలో కాగడానికి పెట్టుకోవాలి. బాగా కాగిన నూనెను 2 పెద్ద చెంచాలు దీంట్లో యాడ్ చేయాలి. బాగా వేడి అయిన తర్వాతనే మనం నూనెను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని చపాతీ పిండిలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఒక చిన్న రోల్ చేసుకొని కవర్కు నూనె అప్లై చేసి ప్రెస్సింగ్ మిషన్లో పెట్టి కొద్దిగా ప్రెస్ చేయాలి, లిటిల్ బిట్. ప్రెస్ చేసిన తర్వాత కాగే నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా రెడ్డిష్ ఎర్రగా అయ్యాక మనం దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. కరకరలాడేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతో సులువుగా ఈజీగా మనం ఈ స్నాక్స్ని తయారు చేసుకోవచ్చు. 15-20 డేస్ దాకా నిల్వ ఉంటాయి. ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకోవాలి.